Welcome to Rajaneethi. భారత్తో యుద్ధం అంచుల దాకా వెళ్ళి చివరి నిమిషంలో కాల్పుల విరమణ జరిగినప్పటికీ పాకిస్తాన్ వైఖరిలో ఎలాంటి మార్పు కనిపించట్లేదు. భవిష్యత్తులో భారతదేశంలో ఎలాంటి ఉగ్రదాడి జరిగినా అది పాకిస్తాన్ చేస్తున్న యుద్ధంగానే మేము పరిగణిస్తామని భారత ప్రధానమంత్రి హెచ్చరించారు. అయినా కూడా పాకిస్తాన్ వైఖరిలో మార్పు కనిపించట్లేదు. ఉగ్రవాదులను వెనకేసుకొస్తూనే ఉంది. దీనికి తాజా ఉదాహరణ Jaish-e-Mohammed ఉగ్రవాది మసూద్ అజహార్కు పద్నాలుగు కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేసింది పాకిస్తాన్ ప్రభుత్వం. మొన్న భారతదేశం జరిపిన దాడుల్లో Jaish-e-Mohammed అధినేత మసూద్ అజార్కు జరిగిన నష్టానికి ఈ పద్నాలుగు కోట్లు పరిహారం ఇస్తుంది. ఈ దాడుల్లో ఇతని కుటుంబ సభ్యులు పద్నాలుగు మంది చనిపోయారు. పది మంది కుటుంబ సభ్యులు, నలుగురు సన్నిహితులు అన్నారు. అలాగే బహావల్పూర్లో ఈ Jaish-e-Mohammed ప్రధాన కార్యాలయం, ఉగ్రవాద శిక్షణ కేంద్రాలని ధ్వంసం చేసింది భారతదేశం క్షిపణి దాడులు జరిపి. సో ఇతనికి జరిగిన నష్టానికి పరిహారంగా పద్నాలుగు కోట్ల రూపాయలు ఇస్తున్నట్టు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ దాడుల్లో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగిన వాళ్ళందరికీ పరిహారం ఇస్తున్నాం, అందులో భాగంగా ఇస్తున్నాం అని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఇతను కరడుగట్టిన ఉగ్రవాది, ప్రపంచ దేశాలన్నీ కూడా ఇతన్ని టెర్రరిస్ట్గా గుర్తించినాయి. అలాంటి వాడికి సాయం చేయకూడదు, అతని మీద అసలు చర్యలు తీసుకోవాలి చట్టపరంగా. కానీ చర్యలు తీసుకోకపోగా సాయం చేస్తున్నారు. ఒకవైపు మాకు ఉగ్రవాదులతో సంబంధం లేదు, మా దేశంలో ఉగ్ర శిబిరాలు లేవని ప్రపంచ దేశాలకు చెప్తూ, మరోవైపు ఉగ్రవాదికి సాయం చేయటం అనేది పాకిస్తాన్ ద్వంద్వ వైఖరికి నిదర్శనం. దీన్ని ప్రపంచ వేదిక మీద ఎండగట్టాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉంది. పాకిస్తాన్ చేసే ఈ సాయం మళ్ళీ Masood Azhar దాన్ని ఉగ్రవాద శిక్షణ కోసం వాడతాడు, ఉగ్రవాదులను తయారు చేయడానికి వాడతాడు, విద్రోహ చర్యలు భారతదేశంలో విద్రోహ చర్యలు చేయటానికే వాడతాడు. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం దీని మీద ఎలా స్పందిస్తుందనేది చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.